అకేష్ ఏదైనా లొకేషన్ ఎక్కడైనా తెలుగు వారి వేడుక అంటే మిఠాయి ఉండాల్సిందే అత్యంత తెలివైన జంతువుల్లో మన ఏనుగు ఒకటి వీటికి జ్ఞాపక శక్తి ఎక్కువ ఏనుగులు బలానికి గౌరవానికి ప్రతీకలు అందుకే రాజులు గజ బాగా కలిగి ఉండేవారు ఇవి డెబ్బై సంవత్సరాల కంటే ఎక్కువ జీవిస్తాయి ఒక బిడ్డకు జన్మ ఇవ్వాలంటే ఇరవై రెండు నెలలు గర్భములో మోయాల్సి వస్తుంది మన లక్ష్మీదేవిని గజగామిని అంటారు అందుకే గజరాజులంటే అందరికీ ఇష్టం గౌరవం మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు గర్వపడేలా మన పలమనేరు ప్రాంత ప్రజలను రైతులను ఆనందింపజేయడానికి రైతుల పొలాలను మదపటి ఏనుగుల బారి నుండి కాపాడడానికి వాటిని మన కౌండిని అడవులోనికి అనేది పారదోడడానికి మన ఉప ముఖ్యమంత్రి గారు ఎంతో కృషి చేసి నాలుగు గజరాజులను కుంగి ఏనుగులను కర్ణాటక నుండి రెండు ఏనుగులను నయనాల నుండి తెప్పించి ముసలిమడుగు ఎలిఫెంట్ క్యాంప్ లో పెట్టించడం జరిగింది దీని ప్రారంభోత్సవానికి వచ్చిన మన ఉప ముఖ్యమంత్రి గారికి పరిచయం చేసుకోవడానికి మన ఏనుగులన్నీ కూడా వస్తున్నాయి మొదటగా వస్తున్న ఏనుగు ఇది మన ఆంధ్ర రాష్ట్ర పట్టప ఏనుగు రాయల్ ఎలిఫెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ పంతొమ్మిది వందల ఎనభై ఆరులో దీన్ని పట్టుకొని కొన్నాళ్ళు తిరుపతి జూలో ఉంచి రెండు వేల ఐదు నుండి ననియాల ఎలిఫెంట్ క్యాంపులో ఇది కుంకి ఏనుగుగా సేవల చెందింది అక్కడ నుండి ననియాల నుండి మన ముసలమడుగు ఎలిఫెంట్ క్యాంప్ తీసుకొని రావడం జరిగింది ఆపరేషన్ ఆపరేషన్లో ఇది చాలా బాగా పాల్గొంటుంది రెండవ ఏనుగు వినాయక ఇది మన చిత్తూరు జిల్లా అలంకారము రెండు వేల రెండులో చిత్తూరు జిల్లా యాదగారి దగ్గర బంధించబడింది ననియాల ఎలిఫెంట్ లో కుంకి ఏనుగ్గా ట్రైనింగ్ తీసుకుని సేవలు అందించింది ఇప్పుడు ఇక్కడికి సేవలు అందించడానికి వచ్చింది తర్వాత మూడవ ఏనుగు రంజన్ దీనిని ప్రైడ్ ఆఫ్ కర్ణాటక దేశగా పిలుస్తారు ఇది మన అతిథిని కర్ణాటక నుండి ముసలిముడుగు తీసుకొని రావడం జరిగింది నాలుగవ ఏనుగు కృష్ణ దీనిని కన్నడ దేశ జూనియర్ ఛాంపియన్ అంటారు ఇది మన ముసలిమడుగు క్యాంపులో చాలా యాక్టివ్ గా ఉండే ఏనుగు ఫ్రెండ్లీ ఏనుగు పోలహారం వేయడంలో చాలా ఇష్టాన్ని తర్వాత మన ఏనుగు అభిమన్యు ఇది మన మంత్రి గారిని చూసి సంతోషపడతా ఉంది అభిమన్యు కృష్ణ ఏనుగును కలిసి మన ముసలి ముద్దు బిడ్డలు అంటారు ప్రతి ఏనుగు కూడా రోజుకి రెండు వందల నుంచి మూడు వందల కేజీలు ఆహారాన్ని తీసుకుంటుంది తర్వాత మన చివరి దేవా ఇది కర్ణాటక నుండి వచ్చిన గజరాజు క్యాంపులో ఎక్కువగా స్వేచ్ఛగా ఇండిపెండెంట్గా ఉండాలనే కోరిక దీనిలో ఎక్కువ కనిపిస్తుంది తర్వాత మన మంత్రి వారి కోసం ఏనుగులు కొన్ని విన్యాసాలు చేయాలనుకుంటున్నాయి సార్ దాన్ని వీక్షించాలని కోరుకుంటున్నాం సార్ పెద్ద పెద్ద బండరాళ్లను దొంగలను మోగడానికి మన ఏనుగులు చాలా కాలం నుండి మన దేవాలయాలకు కట్టడాలకు సేవ చేశాయి మా పూర్వీకులు చేసినట్టు మేము కూడా దొంగలు మోసి చూపించగలమని మన మంత్రివర్యులకు అది చూపిస్తున్నాయి ప్రతి ఏనుగు కూడా దీనికైనా బలమైన వస్తువులను మోయగలదు మామూలుగా ఏనుగుల గుంపులకి ఆడ ఏనుగు నాయకత్వం వహిస్తుంది ఇరవై సంవత్సరాల వరకు కూడా గున్న ఏనుగుని తింటాం మనం ఒక రోజుకి సుమారు రెండు వందల నుంచి మూడు వందల కేజీల ఆహారాన్ని తీసుకుంటుంది రెండు వందల పైన లీటర్లు వాటరు తాగుతుంది ఇది కుంకే ఆపరేషన్లో పాల్గొనేటప్పుడు మన ఏనుగులకు కూడా కొద్దిగా దెబ్బలు తగులుతూ ఉంటుంది దాన్ని తట్టుకొని నిలబడి మనకి ఎన్నో సేవలు అందిస్తూ ఉంది తర్వాత మనకు భూమిపై నివసించే అతిపెద్ద చీరదారుల్లో మనకు ఏనుగు ఒకటి ఇవి రెండు రకాలుగా ఉన్నాయి మన ఆసియా ఏనుగు ఆఫ్రికా ఏనుగు మన దగ్గర ఉన్నవన్నీ కూడా ఆసియా ఏనుగులు మన భారతదేశ సంస్కృతిలో ఏనుగు ఒక భాగము ఎన్నో దైవ కార్యాలకు ముందుగా మన ఏనుగు ఉంటుంది ఇప్పుడు మన ముసలమ్మడుగు ముద్దు బిడ్డలు మంత్రివర్యుల కోసం కొన్ని పెరడు చేసి చూపిస్తుంది ఆనందంతో అవి గెంకరిస్తున్నాయి తమని ఇక్కడ తీసుకొచ్చిన మంత్రివర్యుల్ని చూసి ఆనందిస్తున్నాయి ఈ కృష్ణ అభిమన్యు చాలా యాక్టివ్ గా ఉండే ఏనుగులు చిన్న వయసుండే ఏనుగులు మన క్యాంపులో కృష్ణ చాలా యాక్టివ్ గా ఉంటుంది చాలా విన్యాసాలు వీటికి వచ్చు థ్యాంక్ యూ కృష్ణ అండ్ అభిమన్యు ఇప్పుడు అడవిలో మన కుంకి ఏనుగులు వెళ్ళి మదప్ డేనుగు ఎలా పట్టుకుంటుందో మనకు ఒక మోడల్ చూపిస్తారు అందులో మన క్యాంప్లో ఉండే వినాయక అనే ఏనుగు మదప్ డేనుగును ముందు నుండి లాగుతూ ఉంటుంది వెనక మన ఆంధ్రప్రదేశ్ పట్టపేనుగు జయంతు వెనక నుండి ఆ మదటి ఏనుగును తోస్తూ ఉంటుంది కృష్ణ వినాయక పక్క నుండి సపోర్ట్ చేసి ఆ ఏనుగు నడిపించడానికి ఉపయోగపడుతుంది ఈ విధంగా మనకు ఆగస్ట్ రెండులో ఇప్పుడు మన మంత్రివర్యులు మన కృష్ణ అభిమన్యులకి ఆహారం పెడతారు వాటిని ముందుకు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం మిగతా అన్ని కూడా ల్యాండ్ అప్ చేయండి సరే సార్ దగ్గరగా ఉండి అభిమన్యు కృష్ణాని తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం జయా సార్ కృష్ణా అభిమన్యు మంత్రివర్యుల దగ్గరికి ఆహారం కోసం వచ్చాయి మంత్రివర్యుల్ని దానికి ఆహారం అందించవలసిందిగా కోరుతున్నాము దయచేసి కెమెరా వాళ్ళు జనాలు కొంచెం దూరంగా ఉండండి ప్లీజ్ వైట్ షర్ట్ చేసుకున్న వాళ్ళు దగ్గరికి వెళ్ళొద్దండి మంత్రి గారు బెల్లాన్ని ఆహారంగా అందిస్తున్నారు అవి ఇష్టంగా ఆహారాన్ని తీసుకుంటున్నాయి మంత్రి పాలని ఏనుగులు ఆశీర్వదించడానికి ఉత్సాహపరుస్తున్నాయి కృష్ణాని పిలిస్తే చాలా దగ్గరకు వచ్చేది మావటి కావటి వాళ్ళందరగా ఏనుగుల్ని అక్కడ ఉంచి దయచేసి అందరూ వెనక్కి రండి చాలా మంది ముందుకు వెళ్ళొద్దండి ప్లీజ్ ఏనింగ్లోనే కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాయి కానీ ముందుకు వెళ్తే ఇబ్బంది అవుతుంది ఈ కార్యక్రమం తర్వాత మంత్రివర్యులు ఇనాగ్రేషన్ కార్యక్రమానికి వెళ్ళడానికి వస్తున్నారు దయచేసి అందరూ దారి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము we